Top nine news కి స్వాగతం. mahabubnagar జిల్లా మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు ప్రేరణ తరగతులను నిర్వహించడమైనది. నేటి భారత విద్యార్థులే రేపటి భావి భారత పౌరులని, కాబట్టి ఈ పసిప్రాయంలోని వారికి తగు ప్రేరణ, తగు మానసిక వికాసం, తగిన పరిణితి అవసరమని మానసిక వికాస నిపుణులు శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఈ వయసులోనే లెర్నింగ్ ను బట్టి విధానంలో కాకుండా అవగాహన, ఊహాచి ఊహాతిథి విధానంలోని శాస్త్రీయ విధానంలో అభ్యసిస్తే ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చని తెలియచేయటమైనది. అలాగే మన జీవితంలోని తల్లిదండ్రుల పాత్ర, గురువుల పాత్ర కూడా మరవలేనిదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని మూసాపేట పాఠశాల విద్యార్థులు మరియు నిజాలాపూర్ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని ప్రధానోపాధ్యాయులు రాజేశ్వర్ రెడ్డి, శివన్నప్ప, గోవర్ధన్ రెడ్డి, నాగార్జున, నరసప్ప, శివరాజు, సతీషు, సత్తయ్య, శోభారాణి, అరుణ, రాధ, గీత, జ్ఞాన, సుగుణ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.